Hello everyone, this is Rambabu and welcome to Success Journey TV channel. ఈరోజు సైకాలజీ, child development psychology లో భాగంగా మనం ఈరోజు నెక్స్ట్ టాపిక్ని నోమ్ చోమ్స్కీ తార్కిక నిర్మాణాల భాషా వికాస సిద్ధాంతం. ఈ సిద్ధాంతాన్ని గురించి ఇక్కడ ఈరోజు మనం డిస్కస్ చేద్దామండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా దీని నుంచి బిట్టు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. చూడండి, జనరల్గా మనకి భాషకు సంబంధించినటువంటి సాంప్రదాయ భాషా సిద్ధాంతాలని వ్యతిరేకించి ఒక కొత్త సిద్ధాంతాన్ని రూపొందించడం జరిగింది. గతంలో అంటే ఈ సిద్ధాంతం రాకముందు శిశువు భాష నేర్చుకోవడానికి అనుకరణ ద్వారా నేర్చుకుంటాడని బండూరా చెప్పాడు. తర్వాత నిబంధన ద్వారా నేర్చుకుంటాడని స్కిన్నర్ చెప్పాడు. సో ఇట్లా ఈ విధంగా శిశువు తాను నేర్చుకునేటటువంటి అనుకరణ, భాష అనేది అనుకరణ, తర్వాత నిబంధన ద్వారా నేర్చుకుంటాడు అనేటటువంటి విషయాన్ని కొట్టి పడేసి అది ఆ విధంగా జరగదు అని చెప్పి ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చినటువంటి ఈ శాస్త్రవేత్త నోమ్ చోమ్స్కీ, ఇతను తార్కిక నిర్మాణాల భాషా వికాస సిద్ధాంతాన్ని ఇతను రూపొందించడం జరిగింది. ఈ సిద్ధాంతం అనేది మరి ఎట్లా ఉంటుంది ఏంటి అనేటటువంటి విషయాన్ని మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. అయితే శిశువు భాషా వికాసానికి సంబంధించి భాష నేర్చుకోవటం అనేది కేవలం అనుకరణ ద్వారా కానీ నిబంధన ద్వారా కానీ జరగదు అని చెప్తున్నాడు. తర్వాత ప్రతి శిశువు కూడా పుట్టుకతోనే అంతర్గతంగా భాషకు సంబంధించినటువంటి సామర్థ్యాలు అనువంశికంగా కలిగి ఉంటాడని ఇతను చెప్తున్నాడు. అంటే సహజ సిద్ధంగానే తల్లిదండ్రుల నుంచి సంతానానికి అంటే పిల్లలకు ఆ భాషకు సంబంధించినటువంటి సామర్థ్యాలు రావటం జరుగుతుందని, ఆ సామర్థ్యం ఉండటం వల్లే మిగిలినటువంటి సామర్థ్యాలు మనకి సహజ సామర్థ్యాలు ఏ విధంగా ఉంటాయో అలాంటి సహజ సామర్థ్యాల లాగే ఈ భాషా వికాసానికి సంబంధించినటువంటి భాషా సామర్థ్యం కూడా మనకి ఒక తరం నుంచి ఇంకో తరానికి అనువంశికంగా వస్తూ ఉంటుంది అనేటటువంటి విషయాన్ని చెప్పి ఒక సరికొత్త నూతన భాషా సిద్ధాంతాన్ని ఇతను ప్రకటించడం జరిగింది. ఆధునిక భాషా శాస్త్ర పితామహుడుగా చామ్స్కీని పిలుస్తారండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్. ఆధునిక భాషా శాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారంటే చామ్స్కీని పిలుస్తారు. చామ్స్కీ ప్రతిపాదించినటువంటి దృక్పథం ఏది అంటే నేటివిస్ట్ వాదం లేదా స్థానిక దృక్పథం అని చెప్తారండి. సో ఇది మనకి గతంలో పాత బుక్స్లో లేనటువంటిది, అంటే ఇంతకుముందు ప్రీవియస్గా ఉన్నటువంటి వాటిలో నేర్చుకున్నటువంటి వాటికి అదనంగా కొత్తగా వచ్చినటువంటి సిద్ధాంతాల్లాగా వీటిని మనం చెప్పొచ్చు. అంటే గతంలో ఒక 10 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి, ఒక 20 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి సైకాలజీ పాత బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వాటిలో లేనటువంటివి ఇంకా కొత్త సిద్ధాంతాల్ని యాడ్ చేసినటువంటి సిద్ధాంతం ఇది. కాబట్టి నోమ్ చామ్స్కీ ప్రతిపాదించినటువంటి దృక్పథం అని అడుగుతాడు, లేకపోతే నేటివిస్ట్ వాదము స్థానిక దృక్పథాన్ని ప్రతిపాదించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని అడుగుతారు. సో దీనికి సమాధానము నోమ్ చామ్స్కీ. తర్వాత ఫాదర్ ఆఫ్ మోడర్న్ లింగ్విస్టిక్స్, ఆధునిక భాషాశాస్త్ర పితామహుడు అని ఎవరిని పిలుస్తారని అడుగుతారండి. సో దీనికి సరైన సమాధానము చామ్స్కీ. సో అర్థమైంది కదా మనకి. జనరల్గా ఇతని కంటే ముందు, చామ్స్కీ కంటే ముందున్నటువంటి శాస్త్రవేత్తలు ఏం చెప్పారంటే శిశువు భాష నేర్చుకోవటం అనేది అనుకరణ ద్వారా కానీ లేకపోతే ఇంకా నిబంధన ద్వారా కానీ నేర్చుకుంటారని ఇంతకుముందు గతంలో బండూరా కానీ స్కిన్నర్ కానీ వీళ్ళు చెప్పి కొన్ని సాంప్రదాయ భాషా సిద్ధాంతాల్ని ప్రతిపాదించారు. కానీ ఈ చామ్స్కీ ఏం చెప్పాడంటే ఈ సాంప్రదాయ భాషా సిద్ధాంతాలను వ్యతిరేకిస్తూ ఒక శిశువు నేర్చుకోవటంలో అనుకరణ కానీ లేకపోతే నిబంధన కానీ ఉండదు అని వాటిని వ్యతిరేకిస్తూ మనకి పుట్టుకతో అనువంశికంగా వచ్చేటటువంటి సహజ సామర్థ్యాలు ఏవైతే ఉంటాయో అలాంటి సహజ సామర్థ్యాలలాగే మనకి కూడా భాషకు సంబంధించినటువంటి ఆ సామర్థ్యం కూడా అనువంశికంగా ఒక తరం నుంచి ఇంకో తరానికి వస్తుంది, తల్లిదండ్రుల నుంచి సంతానానికి వస్తుంది అనేటటువంటి విషయాన్ని చోమ్స్కీ చెప్పడం జరిగింది. అందుకే ఇప్పుడు జనరల్గా చూడండి, మరి ఇతను చెప్పిన దాని ప్రకారం ఏంటంటే తల్లిదండ్రుల నుంచి సంతానానికి అనువంశికంగా దీని భాషకు సంబంధించినటువంటి వికాసానికి అనువంశికత లాగా జరుగుతుంది కాబట్టి మనం మాత్రమే నేర్చుకోగలుగుతున్నాం. కానీ మిగిలినటువంటి జంతువులకి ఎందుకు లేదు అని అంటే జంతువులు ఎలాంటి సామర్థ్యం, అనువంశిక సామర్థ్యం లేదు కాబట్టి భాషకు సంబంధించినటువంటిది మిగిలిన జంతువులు నేర్చుకోలేకపోతున్నాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక శిశువు ఉన్నాడు. ఒక శిశువుకి మనిషికి తర్వాత ఒక జంతువుకి ఒకే రకమైనటువంటి వాతావరణ పరిస్థితులు కల్పించినప్పుడు ఒక శిశువు నేర్చుకోవటం జరుగుతుంది. శిశువు భాషా వికాసాన్ని అతను పెంపొందించుకుంటాడు. కానీ ఆ ఏదైనా జంతువు ఏదైతే ఉందో ఆ జంతువు ఆ భాషా వికాసాన్ని పెంపొందించుకోలేదు. సో కాబట్టి దీనికి సంబంధించి అతను ఇంకా ఏం చెప్పాడు, ఎలా చెప్పాడు, ఏంటి అనేది ఇక్కడ మనం ఇప్పుడు చూద్దాం. మరి నేటివిస్ట్ వీళ్ళు చెప్పినటువంటి దృక్పథం అనేది ఎట్లా ఉంది ఏంటి అనేది ఇక్కడ మనం చూద్దాం. ఇది ఒక జీవ సంబంధమైనటువంటి దృక్పథంగా దీన్ని చెప్పటం జరుగుతుంది.
చూడండి, ఇది ఒక జీవ సంబంధమైనటువంటి దృక్పథం. దీని ప్రకారం మానవుడు ముందే ప్రోగ్రామ్ చేయబడినటువంటి వ్యాకరణ నియమాలతోటి పుట్టి వాటి ఆధారంగా భాష సామర్థ్యాన్ని అభివృద్ధి చేసుకుంటాడని చెప్తున్నాడు. అంటే మనం ముందుగానే ప్రోగ్రామ్ చేయబడి ఉంటుంది. అంటే మనకి ఇన్బిల్ట్గా బ్రెయిన్లో దీనికి సంబంధించినటువంటి భాషా సామర్థ్యానికి సంబంధించి, భాషా వికాసానికి సంబంధించి మనకి ఇన్బిల్ట్గా మన బ్రెయిన్లో ముందుగానే ఈ ప్రోగ్రామ్ చేయబడి ఉంటుంది. సో అది ఉండటం వల్ల ఆటోమేటిక్గా మనం భాషని నేర్చుకుంటున్నాము, నేర్చుకోగలుగుతున్నాం అని చెప్తున్నాను. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ముందుగానే ప్రోగ్రామ్ చేసి ఉంటాం అంటే ఇప్పుడు మనకి మొబైల్ ఫోన్స్ ఉంటాయి. మొబైల్ ఫోన్లో మనం ఇప్పుడు కొత్తగా కొన్నటువంటి మొబైల్ ఫోన్లో ఆల్రెడీ ఇన్బిల్ట్గా కొన్ని యాప్స్ మనకు కనిపిస్తూ ఉంటాయి. సో కాబట్టి ముందుగానే ప్రోగ్రామ్ చేయబడి ఇన్బిల్ట్గా ఉన్నటువంటి యాప్స్, వాట్సాప్ కానీ ఇవన్నీ మనకి ముందుగానే ఉంటాయి దాంట్లో. సో అట్లాగే మరి ఇప్పుడు అవన్నీ కూడా మనం ప్రోగ్రామ్ చేసి ఉన్నాయి కాబట్టి మనకు అందులో కనిపిస్తున్నాయి. సో ఇక్కడ కూడా అంతే, మన బ్రెయిన్లో కూడా ఈ వ్యాకరణానికి సంబంధించి కానివ్వండి, భాష కానివ్వండి, గ్రామర్కి సంబంధించినటువంటి ముందుగానే ప్రోగ్రామ్ చేయబడినటువంటిది మనకి బ్రెయిన్లో ఉంటుంది. ప్రీ ఇన్స్టాల్ చేసినటువంటి ప్రోగ్రామ్ చేయబడినటువంటి వ్యాకరణ నియమాలు ఉంటాయి. అందుకనే మనం భాషా వికాసాన్ని, భాషా అభివృద్ధిని, భాషా సామర్థ్యాన్ని పెంపొందించుకుంటామని వీళ్ళు చెప్పడం జరిగింది. నెక్స్ట్ మరి చామ్స్కీ రాసినటువంటి ప్రముఖమైనటువంటి గ్రంథాలండి. ఇది చాలా చాలా important. Language and mind, language and mind అనేటటువంటి గ్రంథాన్ని రాశాడు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ గ్రంథం. ఇది చామ్స్కీ రాసినటువంటి గ్రంథం ఏది అని అడుగుతాడు కాబట్టి ఇది గుర్తుపెట్టుకోండి, important. Language and mind, language and mind అనేటటువంటి గ్రంథం. దాంతోపాటు ఇంకోటి the logical structure of linguistic theory, the logical structure of linguistic theory అనేటటువంటి దాన్ని కూడా ఇతను ప్రతిపాదించడం జరిగింది. సో ఇవి రెండు కూడా చామ్స్కీ రాసినటువంటి గ్రంథాలు, ఇంపార్టెంట్. ఇవి రెండు గుర్తుపెట్టుకోండి. లాంగ్వేజ్ అండ్ మైండ్ ఈ గ్రంథాన్ని ఎవరు రాశారు అని అడగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత the logical structure of linguistic theory అనేటటువంటి ఈ గ్రంథాన్ని కూడా అడుగుతాడు. చూడండి, నెక్స్ట్ వీళ్ళు ఏం చెప్తున్నారంటే భాషా వికాసం అనేది ప్రత్యేకమైనటువంటి నియమాల సముదాయం ఆధారంగా నిర్మించబడినటువంటి ప్రత్యేక వాక్యాల సముదాయం అని చెప్తున్నారు. అంటే భాష అనేది ఏంటంటే కొన్ని ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనలు ఉన్నటువంటి ఒక కొన్ని ప్రత్యేకమైనటువంటి వాక్యాల సముదాయం అని చెప్తున్నాడు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ఏ భాష అయినా సరే, తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానీ, హిందీ ఏదైనా మనకి కొన్ని గ్రామర్ అనేది ఉంటుంది. కొన్ని నియమ నిబంధనలతోటి గ్రామర్ ప్రజెంట్ టెన్స్ కానివ్వండి, పాస్ట్ టెన్స్, ఫ్యూచర్, భూతకాలం, వర్తమానం, భవిష్యత్తు, ఇవన్నిటిని ఉపయోగించి ఒక కొన్ని నియమ నిబంధనలతోటి మనం ఒక లాంగ్వేజ్ని మనం మాట్లాడగలుగుతూ ఉంటాం. ఇష్టం వచ్చినట్లు మనం మాట్లాడటానికి కుదరదు. సో కాబట్టి ఇక్కడ భాషార్జనలో సాంప్రదాయమైనటువంటి వ్యాకరణాలని వ్యతిరేకించి సార్వత్రిక వ్యాకరణం అనేటటువంటి ఒక కొత్త భావాన్ని ఇతను ప్రవేశపెట్టాడు. కాబట్టి భాష అనేది ఒక ప్రత్యేకమైనటువంటి నియమ నిబంధనల ఆధారంగా కొన్ని వాక్యాల రూపంలో తయారై ఉంటుందని చెప్తున్నాడు. మరి ఇది భాషా సాంప్రదాయంలో వ్యాకరణాన్ని వ్యతిరేకించి ఈ సార్వత్రిక వ్యాకరణం అంటే యూనివర్సల్ గ్రామర్ అనేటటువంటి దాన్ని ప్రవేశపెట్టాడు. అంటే ఏంటి, యూనివర్సల్గా మొత్తం అందరికీ ఉపయోగపడేటటువంటి ఒక గ్రామర్ అనేది మనకి మైండ్లో లేదా బ్రెయిన్లో ఉంటుంది అని చెప్పేసి ఇతను చెప్పడం జరుగుతుంది. అంటే మనం క్రియేట్ చేసేటటువంటి గ్రామర్ కాకుండా మనకి ఇన్బిల్ట్గా ఒక ఈ సార్వత్రిక వ్యాకరణానికి సంబంధించినటువంటి భావన అనేది ఉంటుందని చెప్తున్నాడు. మరి ఇదేంటి చూద్దాం. ఇక్కడ సార్వత్రిక వ్యాకరణం అంటే ఇక్కడ చూడండి, అనేక మానవ భాషలన్నీ ఉమ్మడి వ్యాకరణాన్ని కలిగి ఉంటాయని, ఆ ఉమ్మడి వ్యాకరణానికి చెందినటువంటి నిర్మాణాలు అనువంశికంగా పుట్టుకతోనే తల్లిదండ్రుల నుంచి జన్యువుల ద్వారా పొందుతాయని, పిల్లలు పుట్టుకతోనే భాష నేర్చుకునే వ్యాకరణాంశాలతో కూడినటువంటి అంతర్గత సామర్థ్యాన్ని కలిగి ఉంటారని చోమ్స్కీ చెబుతున్నాడు. అంటే మానవ భాషలన్నీ కూడా కామన్గా ఒక వ్యాకరణాన్ని కలిగి ఉంటాయి. అది ఏ భాష అయినా కావచ్చు, అన్ని భాషలకు సంబంధించి కొన్ని గ్రామర్ రూల్స్ సంబంధించినటువంటి ఫండమెంటల్స్ అనేవి ఉంటాయని చెప్తున్నాడు. సో ఆ ఫండమెంటల్స్ అన్నీ కూడా మనకి అనువంశికంగా తల్లిదండ్రుల నుంచి సంతానానికి జన్యువుల ద్వారా వస్తాయని చెప్తున్నాడు. సో కాబట్టి అది తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, ఏదైనా సరే, ఏ భాషకైనా సరే అన్ని భాషలకు సంబంధించినటువంటి కొన్ని కామన్ గ్రామర్కి సంబంధించినటువంటి రూల్స్ అనేటటువంటివి నిర్మాణాలు ఉంటాయి. అవి తల్లిదండ్రుల నుంచి అనువంశికంగా పుట్టుకతోటి సంతానానికి వస్తాయి అని ఇతను చెప్పడం జరిగింది. అందువల్లనే భాషా సూత్రాలని, నియమాల్ని అర్థం చేసుకోగలిగేటటువంటి సామర్థ్యం ప్రతి మనిషికి సహజసిద్ధంగా పుట్టుకతోటే ఉంటుందని చెప్తుండ్రు. సో కాబట్టి మనకి ఇన్బిల్ట్గా మనకి ఆ మెదడులో వీటికి సంబంధించినటువంటి ఆ సమాచారం, ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి, అనువంశికంగా మనకి తల్లిదండ్రుల నుంచి వస్తుంది కాబట్టి మాత్రమే మనం ఈ భాషా సూత్రాలు కానివ్వండి, నియమాన్ని కానివ్వండి, గ్రామర్లు కానీ ఇవన్నీ మనం అర్థం చేసుకోగలుగుతున్నాం. సో కాబట్టి ఇతర సామర్థ్యాలలాగే మనకి ఇది కూడా క్రమక్రమంగా అభివృద్ధి చెందుతుంది. మనకి వివిధ రకాలైనటువంటి సహజ సామర్థ్యాలు పుట్టుకతోటి క్రమక్రమంగా ఏ విధంగా అభివృద్ధి చెందుతూ ఉంటాయో అట్లాగే ఈ భాషా సూత్రాలు కానివ్వండి, నియమాలు కానివ్వండి, సో ఇవన్నీ కూడా మనిషికి సహజసిద్ధంగానే పుట్టుకతోటి సంతానానికి వస్తూ ఉంటాయని చెప్తుంది. తగిన వయసు వచ్చేసరికి వికాసం జరిగి భాషా ప్రావీణ్యత అనేది లభిస్తుంది. సో కాబట్టి మరి చిన్నపిల్లలు మరి భాషా వికాసం అనేది ఉండదు, కానీ గ్రాడ్యువల్గా ఏజ్ పెరుగుతుంటే ఏమవుతుందంటే సో ఈ భాషా వికాసం అనేది పెరుగుతుంది.
చూడండి, అందుకని ప్రతి శిశువు 4 సంవత్సరాలు వచ్చేసరికి భాషలో నియమ నిబంధనల్ని చాలా వరకు అర్థం చేసుకుని ఒక వ్యాకరణాన్ని ఒక క్రమంలో మాట్లాడగలుగుతున్నాడని చోమ్స్కీ చెప్తున్నాడు. సో కాబట్టి ప్రతి శిశువు కంపల్సరీగా ఈ భాషా వికాసానికి సంబంధించి అతనికి మినిమం 4 years రాకుండా అతను ఆ నియమ నిబంధనలు అతను అర్థం చేసుకోలేడు. సో కాబట్టి 4 సంవత్సరాలు వస్తే మాత్రం ఆ శిశువు భాషకు సంబంధించినటువంటి వ్యాకరణం కానివ్వండి, గ్రామరు, నియమ నిబంధనలు, సో ఇవన్నీ కూడా సులభంగా అర్థం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక పక్షి పిల్లకి సహజ వివర్తనం ద్వారా ఎగిరే శక్తి గాలిలో ఎలా ఉంటుందో అలాగే భాష కూడా సహజ వివర్తనం జరిగి శిశువు మాట్లాడగలుగుతున్నాడని చోమ్స్కీ చెబుతున్నాడు. చూడండి, మనకి బయట చూసినట్లయితే చాలా రకాలైనటువంటి సహజసిద్ధంగా జంతువులకి వాటి యొక్క ప్రవర్తనలు కనిపిస్తూ ఉంటాయి. అంటే చేప నీళ్ళలో ఎగరటం కానీ, ఒక పక్షి గూడు కట్టుకోవటం కానివ్వండి, లేకపోతే ఇంకా ఒక పక్షి పిల్ల గాలిలో ఎట్లా ఎగురుతుంది కానీ, సో ఇవన్నీ తీసుకున్నట్లయితే సహజసిద్ధంగా వాటికి ఒక సహజ వివర్తనం అనేది కనిపిస్తూ ఉంటుంది. పుట్టుకతోటే వాటికి సహజసిద్ధంగా వస్తాయి, అవి ఎవరు వాటికి ట్రైనింగ్ ఏమి ఇవ్వరు. సో కాబట్టి అవన్నీ కూడా వాటిలో వివర్తనం జరిగి అక్కడ పక్షి గాలిలో ఎగరటం కానీ, ఒక కందిరీగ గూడు కట్టుకోవటం కానివ్వండి, లేకపోతే ఇచ్చినటువంటి భాషని ఆ పిల్లవాడు వ్యక్తపరుస్తున్నాడు అనేటటువంటి విషయం ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో కాబట్టి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం తెలుగు మాట్లాడుతున్నాడంటే ఏంటి, అక్కడ ఆ బ్రెయిన్లో, ఆ పిల్లవాడికి బ్రెయిన్లో మెదడులో ఉన్నటువంటి ఆ భాషాపరమైనటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి ఇన్బిల్ట్గా దానికి సంబంధించినటువంటిది ఉండటం వల్ల ఏమవుతుంది, ఆ శిశువు మాట్లాడగలుగుతున్నాడు అక్కడ అని మనకి చామ్స్కీ చెప్తున్నాడు. నెక్స్ట్ తను ప్రతిపాదించినటువంటి భాషా సంబంధమైనటువంటి విజ్ఞానాన్ని సింథాటిక్ స్ట్రక్చర్ అనేటటువంటి గ్రంథంలో వివరించాడు. ఇది ఇంపార్టెంట్ అండి. మనకి నోమ్ చామ్స్కీ తాను చెప్పినటువంటి భాషా వికాసానికి సంబంధించినటువంటి సిద్ధాంతాన్ని ఏ గ్రంథంలో వివరించాడు అంటే సింటాక్టిక్ స్ట్రక్చర్. ఇంపార్టెంట్ అండి ఇది. ఈ సింటాక్టిక్ స్ట్రక్చర్ అనేటటువంటి గ్రంథంలో ఈ భాషా సిద్ధాంతాలకు సంబంధించినటువంటి భాషా వికాసానికి సంబంధించినటువంటి మొత్తం కూడా దాంట్లో రాయటం జరిగింది. సాంప్రదాయ భాషా సిద్ధాంతాల ప్రకారం భాష నేర్పబడుతుంది, కానీ చోమ్స్కీ ప్రకారం భాష ఆర్జించబడుతుంది. అంటే జనరల్గా మనకి తోటే వస్తుందని చెప్తున్నాడు అతను. వీళ్ళు ఇంతకుముందు మనం సాంప్రదాయ భాషా సిద్ధాంత గోళంలో మెదడులో మనకి ఎడమ కుడి మస్తిష్క అర్ధగోళాలు ఉంటాయి కదా, సెరిబ్రల్ హెమిస్ఫియర్స్. సో ఇట్లా మనకి ఎడమ మస్తిష్క అర్ధగోళంలో బ్రోకా అనేటటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాంతం ఉంటుందండి. ప్రత్యేకమైనటువంటి ప్రాంతంలో భాషా ఉత్పత్తికి సంబంధించినటువంటి విధి అక్కడ ఉంటుందని చెప్తుంది. దీన్ని మొత్తం కంట్రోల్ చేసేది ఈ ప్రాంతం. సో ఇంకా నెక్స్ట్ ప్రతి శిశువు యొక్క